ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. మన వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక 3 మెంబర్స్కి షేర్ చేశారంటే ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, బాధ ఉందో అదైతే ఈ వీడియో చూడటం పూర్తి అయ్యేలోపు దానికి ఒక మంచి దారి అన్నది, ఒక సొల్యూషన్ అనేది బాబాగారు అయితే మీకు తప్పకుండా చూపిస్తారండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త, ఆకలితో పడుకున్నా పర్వాలేదు కానీ ఈ నలుగురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయం అడగకు బిడ్డ. ఒకవేళ ప్రాణం పోయే స్థితి వచ్చినా కూడా ఈ నలుగురి దగ్గర మాత్రం చెయ్యి చాచి సహాయం చెయ్యమని అడగకు. నువ్వు అలా అడిగావు అంటే దాని పర్యవసనం ఎలా ఉంటుంది అన్నది నా మాటలు వింటే నీకు అర్థమవుతుంది. నేను చెప్పే ప్రతి మాట, ప్రతి పదం, ప్రతి పలుకు కూడా ఒక్కటి కూడా వదలకుండా జాగ్రత్తగా చివరిదాకా వింటేనే నేను ఏం చెప్తున్నా, ఏం చెప్పబోతున్నానో అన్నది నీకు అర్థమవుతుంది బిడ్డ. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా, నా మాటలు పెడచెవును పెట్టినా నువ్వు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకు బిడ్డ అంటూ బాబాగారైతే ఒక రహస్యమైన సందేశంతో ఈరోజు వచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. చాలా బాగా బతికిన ఫ్యామిలీ. ఒక్కసారి బిజినెస్లో లాస్ అవ్వటం వల్ల పరిస్థితులన్నీ తలకిందులైపోయింది. ఫైనాన్షియల్గా, మానసికంగా ఎటు చూసినా ప్రశాంతత లేదు. ఒకటే బాధ, చిరాకులు, చికాకులు. అసలు వారి ముఖంలో కళ అన్నదే లేకుండా పోయింది. వాళ్ళు నవ్వి ఎన్ని రోజులయ్యిందో, మనస్తృప్తిగా మాట్లాడి ఎన్ని రోజులైందో, కడుపార అన్నం తిని ఎన్ని రోజులైందో ఏమో పాపం. చూస్తే చాలా బాధ అనిపించేదండి. బాగా బ్రతికిన కుటుంబం. కానీ ఒకసారి ఆమె బాబా గుడికి వెళ్ళి వస్తూ ఉంటే ఒక ఆయన పలకరించారంటండి. తల్లి చాలమ్మా, ఇన్ని కష్టాలు ఎలా భరిస్తున్నారు తల్లి అంటూ. ఇక ఆయన దగ్గర వీళ్ళు పూజలు చేయించటం మొదలు పెట్టాక ఒక్కొక్క ఒక్కొక్క పరిస్థితి మెరుగుపడుతూ వస్తుందండి. ఒక్కొక్క ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతూ ఉంది. అంటే ఫుల్ హ్యాపీగా అని చెప్పలేం కానీ పర్లేదు, కాస్త బెటర్గా, సంతోషంగా, అంటే ఏది అనుకున్నా జరుగుతున్నాయి, పర్లేదు, ఇంకా మేము మళ్ళీ మొదటి స్థాయికి, స్థితికి వస్తాము అన్న నమ్మకం అయితే వాళ్ళల్లో కలిగిందండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222.
మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికెల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారండి. ఒక్కసారి బిడ్డ, నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా వినమ్మా. నేను ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది. అలా ఆ నలుగురు ఎవరి అన్నది కూడా నీకు అర్థమవుతుందమ్మా. జాగ్రత్తగా విను తల్లి. నీ బాబా మాట మీద నమ్మకం ఉందిగా? నీ బాబా మాట మీద నమ్మకం ఉంటే తప్పకుండా విను అంటూ బాబాగారైతే ఈరోజు అంటున్నారండి. బిడ్డ, జీవితంలో అనుభవం అనేది ఎదిగిన వయస్సును బట్టి రాదమ్మా, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది తల్లి. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా కూడా గమ్యాన్ని చేరాల్సిందే కదా, మధ్యలో ఆపలేవు కదా. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది తల్లి. కారణం లేని కోపాలకు, అలాగే అర్థం లేని పంతాలకు పోయి మనశ్శాంతిని దూరం చేసుకోకమ్మా. మొండితనం అనేది సాధించడంలో ఉండాలి కానీ వాదించడంలో ఉంటే ప్రయోజనం ఏంటి తల్లి? ఎవరి నుంచి ఏది ఆశించుకో, అది నీ ఆనందాన్ని పూర్తిగా చంపివేస్తుందమ్మా. నీ చుట్టూ ఉండే మనుషులు ఎలా ఉంటారు అంటే ఎదిగిన వాడి పరిచయం కోసం ఎగబడుతూ ఉంటారు. కానీ నీకు పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం తట్టుకోలేరు కదా. జీవితం అంటే అంతే బిడ్డ. తాతలు సంపాదించిన ఆస్తులు లేకున్నా, వారసత్వ రాజకీయాలు లేకున్నా, ఆలోచించే శక్తి ఉండి కష్టపడే తత్వం ఉంటే, తెగించి పనిచేసే దమ్ము ఉండి, 10 మందికి సహాయం చేసే గుణం ఉంటే ఇక జీవితంలో నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు తల్లి. సాధించాలి అనే తపన నీ సామర్థ్య లోపాలను అలాగే బలహీనతలను అధిగమించేలా చేస్తుంది. నమ్మకం అనేది ఒక బలం బిడ్డ. ఆ బలాన్ని పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా నీకు తోడుగా ఉండదని గుర్తుంచుకో. నీ శత్రువుల్లో ఎక్కువ శాతం ఒకప్పుడు నీ నుండి సహాయం పొందిన వాళ్లే ఉంటారు, ఎక్కువగా వాళ్లే ఉంటారు కదా.
నువ్వు నమ్ముకున్న కష్టం నిన్ను గొప్పవాణ్ణి చెయ్యలేకపోవచ్చు, కానీ ఎవ్వరి ముందు చెయ్యి మాత్రం చాచనివ్వదు. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడూ కూడా కష్టాల పాలు కాడు అని మర్చిపోకు బిడ్డా. జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా కూడా వీరిని మాత్రం సహాయం అడగకు తల్లే. మొదటివారు శత్రువులు. ఎంత కష్టం వచ్చినా సరే శత్రువులను మాత్రం సహాయం అడగకు బిడ్డ. ఎందుకంటే శత్రువులనేవారు నిన్ను ఎలా నాశనం చెయ్యాలా, ఎలా అంతం చెయ్యాలా అని ఎదురుచూస్తూ ఉంటారు. ఇక రెండవ వారు అహంకారులు, అలాగే పొగరబోతులు. అహంకారుల్ని, పొగరబోతుల్ని, గర్విష్ఠుల్ని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అడిగితే వారు నీ కష్టాల్ని తీర్చకపోగా మరింతగా హేళన చేసి చులకన భావంతో చూస్తారు బిడ్డ. నిందిస్తూ దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారిని సహాయం ఎప్పుడూ అడగకు. ఇక మూడవ వారు ఈర్ష్య, ద్వేషం, అలాగే అసూయ కలిగిన వ్యక్తులు. నువ్వంటే గిట్టని వారు నీపై ఈర్ష్య, ద్వేషం, అసూయ నింపుకునే వారిని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చెయ్యమని అడగకూడదు. ఎందుకంటే అలాంటి వారు నీ పరిస్థితికి జాలి పడకపోగా ఇంకా నాశనమైపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి వారు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఇక చివరి వారు తాగుబోతులు, అలాగే తిరుగుబోతులు. తాగుబోతులు నిరంతరం మద్యం సేవించి అధిక ప్రేలాపనతో ఉంటారు. వారి మాటలు ఏమాత్రం కూడా లెక్కలోకి రావు తల్లి. మద్యంతో చెప్పిన మాటలు మత్తు వదిలేక ఉండవు కదా. ఎదురుచూపులే మిగులుతాయి తప్ప సహాయం మాత్రం ఎప్పటికీ అందదు బిడ్డ. ఏడవటం తప్పు కాదమ్మా. ఆడదాని కన్నీరు చూసి కూడా జాలిపడని ఒక మగవాడి కోసం ఏడవటం తప్పు తల్లే. అది ప్రేమికుడైనా, భర్త అయినా, ఇంకెవ్వరైనా సరే. ఈ విషయం బాగా గుర్తుంచుకో బిడ్డ. మనసు లేని ఒక మగవాడు ఆడదాన్ని ఆట బొమ్మలానే చూస్తాడు. మనసున్న మగవాడు స్త్రీని ప్రాణం ఉన్న దేవతలా భావిస్తాడు. ఇలాంటి వారు నీ జీవితంలో ఉంటే మాత్రం జాగ్రత్తగా చూసుకో బిడ్డ. ప్రేమలో తప్పులు చేసి ప్రేమించి తప్పు చేశాము అనుకుంటూ ఉంటారు. ప్రేమ అనేది నిజమే, కానీ మనుషులే అబద్ధం కదా. ఎందుకంటే అమ్మ ప్రేమ, అమ్మ ప్రేమ ఎంత గొప్పది. ప్రేమ అన్నది ఎప్పుడూ కూడా నిజమే, కానీ మనుషులు మాత్రమే అబద్ధం కదా. కొందరు అంతే, ఈరోజు కలిసి ఉండటానికి క్షమించిన తప్పులని రేపు విడిపోవటానికి కారణాలుగా వాడుకుంటూ ఉంటారు బిడ్డ. నిజమే కదా? నా అంటే స్వార్థమవుతుంది, అదే నాన్న అంటే నిస్వార్థం కదా. లెక్క పెట్టుకోగలిగినంత వరకే అవి చినుకులు, ఆ తరువాత వర్షం అంటారు. చక్క పెట్టుకోగలిగినంత వరకే అవి సమస్యలు, ఆ తరువాత కష్టాలు అంటారు బిడ్డ. అర్థమైందా? ఆలయాల్లో భగవంతుడు అడగకుండానే వేలకు వేలు హుండీలో వేసే నువ్వు గుడి బయట భిక్షగాడు ఎన్నిసార్లు దేహి అన్నా కూడా నువ్వు వాళ్ళకి చిల్లర వెయ్యటానికి కూడా ఎంతగానో ఆలోచిస్తూ ఉంటావు బిడ్డ కదా. నువ్వే ఆలోచించు, ఏది మనసుకి ప్రశాంతతనిస్తుందో నిర్ణయం నీదే. ఎదుటివాడి ఆకలి తీర్చినప్పుడు, వాడు కష్టాల్లో ఉన్నప్పుడు, వాడి కష్టం తీర్చినప్పుడు వాడి కళ్ళల్లో కనిపించే ఆనందం ఎప్పుడైనా చూసావా బిడ్డా? నువ్వు భగవంతుడికి ఏది ఇవ్వకపోయినా భక్తిపూర్వకంగా, మనస్తృప్తిగా, మనసారా ఒక్కసారి భగవంతుడికి నమస్కారం పెట్టుకుంటే కూడా చాలు, పొంగి పరవశించిపోతాడు కదా. మరి అవసరాలున్న మనిషి దేహి అంటూ నీ ముందు నిలబడి చేయి చాచినప్పుడు ఏమీ ఇవ్వకపోవటం ఎంతవరకు కరెక్ట్ బిడ్డా? ఎంతవరకు సరైనది? ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టినప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో కనిపిస్తుంది చూడు ఒక వెలుగు, ఆనందం. అది నువ్వు కోటి రూపాయలు పెట్టినా కొనలేవు బిడ్డ. కాబట్టి నీ ప్రశాంతత, నీ ఆనందం ఎందులో కనిపిస్తుందో నువ్వే నిర్ణయం తీసుకోమ్మా. నిర్ణయం నీకే వదిలేస్తున్నా. అప్పు ఇచ్చినప్పుడు నువ్వు మంచివాడవే అయినా తీర్చమన్నప్పుడు మాత్రం నువ్వు చెడ్డవాడివే అవుతావు కదా. డబ్బుల విషయంలో నువ్వు కాస్త కఠినంగానే ఉండాలి. ఎందుకంటే డబ్బు మిత్రుల కంటే కూడా శత్రువులనే ఎక్కువగా పెంచుతుంది కాబట్టి. అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే మనకెంతో ఇష్టమైన వాళ్ళ కోసం, మన బంధువుల కోసం ఒక్కొక్కసారి మనం డబ్బులు ఇస్తూ ఉంటాం. అలా నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు బాగానే ఉంటుంది. కానీ అది మళ్ళీ తిరిగి అడిగినప్పుడే నువ్వు శత్రువి అయిపోతావు. అదే ఒక ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టు. ఆ అన్నం మళ్ళీ పెట్టాలని నువ్వు తిరిగి ఆశించవు కాబట్టి అక్కడ నీ స్వార్థం ఏదీ ఉండదు. అక్కడ నీకు అంత మంచే జరుగుతుంది, అంత పుణ్యమే లభిస్తుంది కదా. ఎవరికి ఏది అప్పుగా ఇవ్వకు బిడ్డ. నీకు చేతనైనంత ఇచ్చేసి మళ్ళీ అది నాకు రావాలి అని మాత్రం దాని మీద ఆశ పెట్టుకోకు. అప్పుడే నీకు ప్రశాంతత అన్నది లభిస్తుంది బిడ్డ. బ్రతకడానికి ధైర్యం ఉంటే సరిపోతుంది, కానీ గెలవాలంటేనే నీపై నీకు నమ్మకం ఉండాలమ్మా. జీవితంలో ఓర్పు మనిషికి ధైర్యాన్ని కాదు, గెలుస్తావన్న నమ్మకాన్ని కూడా ఇస్తుంది. గుర్తుంచుకో బిడ్డ, ఒక్కసారి గెలిచి చూడు. అది నువ్వు పడిన ఎన్నో అవమానాలకి తప్పకుండా సమాధానం చెప్తుంది. నీపై కోపాన్ని పెంచుకున్న వారిని కూడా నువ్వు ప్రేమగా పలకరించి చూడు. ఆ పిలుపు వారిలో ఉన్న కోపాన్ని కొంచెమైనా తగ్గించేస్తుంది తల్లి. నీ భుజాలకి అలాగే నీ కాళ్లకు మాత్రమే తెలుసు నీ కుటుంబ బాధ్యతని నువ్వు ఎంతలా మోస్తున్నావు అన్నది. ధైర్యంగా ఉండాలి తల్లి. ప్రతి ఒక్క సమస్యని ధైర్యంగా ఎదుర్కో, ధైర్యంగా ముందడుగు వెయ్యి. పిరికితనంతో మాత్రం అస్సలు ఉండకు. నీ కష్టకాలంలో కూడా ఇప్పుడు నేను చెప్పిన ఆ నలుగురిని ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి చాపి సహాయం అడగకు తల్లి. అందువల్ల నీకు ఒరిగేది ఏమీ ఉండదు, బాధ తప్ప, కన్నీళ్లు తప్ప, అవమానం తప్ప. కాబట్టి బిడ్డ, నేను చెప్పిన ప్రతి ఒక్క మాట గుర్తుంచుకో తల్లి. నా ఒక్క ప్రతి మాట నువ్వు గుర్తించుకుని ఆచరణలో పెట్టావు అంటే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందమ్మా. నీ కష్టాలు బాధలు అనేవి అవి కొంతకాలం వరకే, ఆ తర్వాత నీ సమయం నీకొస్తుంది. ఇదంతా నీకు చెడు సమయం కాబట్టే ఇలా జరగాలని రాసి ఉంది కాబట్టే ఇలా జరుగుతోందమ్మా. నీ మంచి గడియలు, అమృత గడియలు, నీ సమయం నీకు మొదలయ్యిందంటే నీ ఎదుగుదలని, నీ సంతోషాన్ని ఎవ్వరూ ఆపలేరమ్మా. ఇక అంతకీ నువ్వు తీరని కష్టాల్లో బాధల్లో ఉన్నావు అంటే నీ తండ్రిగా నేనున్నా అమ్మా ఆదుకోవటానికి.
కష్టాలు కడలిలో నువ్వు కొట్టుమిట్టాడుతున్నప్పుడు తప్పకుండా నా చేయి అన్నది నీకు అందిస్తాను బిడ్డ, భయపడకు అంటూ ఈరోజు బాబాగారైతే చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మన వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.